ఈ ప్రభుత్వానికి వివేకం లేదు, విచక్షణ లేదు. అధికారంలోకి వచ్చినటువంటి పార్టీగా ప్రజల శ్రేయస్సును, అభివృద్ధిని కాంక్షించేటువంటి పనులకు సమయం కేటాయించాలి తప్ప కక్ష సాధింపు చర్యల ద్వారా ప్రజలకు ఒనగూరేది కానీ ప్రభుత్వానికి వచ్చేది కానీ శూన్యం. ఇవాళ బీఆర్ఎస్ గవర్నమెంట్ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ఎప్పుడు ఎవరు ఏ పని చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా తెలంగాణ రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెంచి, ప్రతిష్టను పెంచి, తెలంగాణను దేశం ఆదర్శంగా తీసుకునేటువంటి ఆలోచనలు చేస్తే ఇవాళ తెలంగాణను భ్రష్టు పట్టించే కక్ష సాధింపు చర్యల ద్వారా ఈ ప్రభుత్వం రోజు రోజుకు ప్రజల్లో అబాస్పాలవుతూ ఉన్నది. ప్రజలు నిలదీస్తూ ఉన్నారు. శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ గ్రామాలకు వారి వారి ప్రాంతాలలో పర్యటించినప్పుడు విపరీతమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పటికైనా 20 మాసాల కాలం గడిచిన తర్వాత ఒక్కసారి సమీక్షించుకొని జ్ఞానోదయాన్ని గ్రహించి వాళ్ళు ఇటువంటి ఈ చిలిపి వెకిలి ప్రయత్నాలు బంద్ చేయాలి. కక్ష సాధించడం అనేది ప్రజాస్వామ్యం హర్షించేటువంటి పరిణామం కాదు. ఖచ్చితంగా కేటీఆర్ గారు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. గతంలో కూడా అనేక సందర్భాల్లో వారి ఈ విషయంలో మీ ఏ ఎంక్వైరీకైనా మేము వస్తాం, సహకరిస్తాం, కానీ ప్రజల క్షేమం, ప్రజల అభివృద్ధి విషయంలో మీరు చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని మాత్రం తీవ్రంగా అడుగడుగున ఎండగడతాం అనేటువంటి విషయాన్ని గతంలో చెప్పడం జరిగింది. ఇప్పటికీ మా శ్రేణులన్నీ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన దానికి బదులు ప్రజల మీద కూడా కక్ష తీసుకునేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ఎంక్వైరీ కాదు, ఇంకే ఏ ఎంక్వైరీ కాదు, ఎన్ని ఎంక్వైరీలు చేసినా నిజానిజాలు నిగ్గుతేల్చాలని మా పార్టీ కానీ మా నాయకులు కానీ మొదటి నుంచి అది కూడా మా డిమాండే. కానీ దీనితో పాటు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల నుండి దృష్టిని మరల్చేటువంటి ఈ ప్రయత్నాలు సాగవుగాక సాగవని హెచ్చరిస్తా ఉన్నాం.